హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము విజయవాడ వచ్చాం.
చూడండి, ఎలాగైతే రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఎక్కి రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చేసామండి. మా వాడు హడావుడి చూసారా, అసలు ఆపలేకపోతున్నాం. కరెక్ట్గా విజయవాడ వచ్చేసరికి 7:30 అయిందండి. మా ట్రైను నైట్ 12:30కి Grand Trunk Express Vijayawada to Agra. చూడండి, మా వాళ్ళందరూ ట్రైన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నారండి. నైటు 12:30కి ట్రైన్ వచ్చిందండి. కరెక్ట్ టైంకి వచ్చేసింది. మేమందరం ఎక్కేసి మా సీట్లోకి వెళ్ళి చక్కగా పడుకున్నాము. అందుకే నైట్ ఏం తీయలేదు. ఇంకా తెల్లారి మార్నింగ్ వ్యూ అలా ఉందండి. మా వాళ్ళందరూ ఇంకా పడుకొని లేవనే లేదు. మా అబ్బాయి మా ఆవిడ కూడా ఎంత బాగా పడుకున్నారో చూడండి. దాదాపు 30 గంటల ప్రయాణం అండి. నాకు కూడా చాలా నిద్ర వచ్చేస్తుంది అనుకోండి, కానీ ట్రైన్ మాత్రం చాలా స్పీడ్గా వెళ్తుందండి. కరెక్ట్ టైమే అన్ని స్టేషన్లు రీచ్ అవుతుంది. చాలా స్పీడ్గా వెళ్తుంది. ప్రయాణం చాలా బాగుందండి చూడడానికి. మన స్టేట్ దాటిన తర్వాత ఫుడ్ కోసం మేము పడ్డ తిప్పలు చూడాలండి. అలాంటి టేస్ట్ ఇంకెక్కడా మీరు చూడలేరు. అంత చెప్పలేకపోతున్నాను, అంత ఇదిగా ఉంటుందండి ఆ ఫుడ్. కానీ మన ఆంధ్ర తెలంగాణ స్టేట్స్ వారు వెళ్తే మాత్రం ఫుడ్కి మాత్రం చాలా ఇబ్బంది పడతారండి. అలాగే ఇటార్సీ జంక్షన్ దాటిన తర్వాత వ్యూ పాయింట్స్ అంతా ఉంటుందండి. అడవిలో థ్రిల్లింగ్గా ఉంటుందండి ప్రయాణం అంతా కూడా. అడవులు, టన్నెల్స్, చాలా చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి ప్రయాణం. ఎన్నో రకాల ఎన్నో టన్నెల్స్ వస్తుంటాయి. ఎంతో బాగుంటుంది ఆ ప్రయాణం. బట్ కొంచెం భయంగా కూడా ఉంటుందనుకోండి. 30 గంటల రైలు ప్రయాణంలో చాలా చాలా థ్రిల్ ఫీల్ అవుతామండి. ఎప్పుడెప్పుడు మనం రీచ్ అవుతామా అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. మాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉందండి. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు.